Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
nagarkarnool జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో పాడి రైతుల కోసం పశువుల దవాఖానా మంజూరైన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం పాడి రైతులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఉప సర్పంచి వేమారెడ్డి మాట్లాడుతూ కొండారెడ్డిపల్లి గ్రామంలో గత ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు అడిగినా మంజూరు చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేసిందని అన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని రెండో స్థానంలో పాడి పరిశ్రమ కొండారెడ్డిపల్లిలోనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ వేమారెడ్డి, పి కృష్ణారెడ్డి, సుజ్జీవన్ రెడ్డి, రాములు, పిల్లి వెంకటయ్య, అనిల్, రాములు, జావేద్, మహేష్ రెడ్డి, బాలేశ్వర్, యాదగిరి, రఘువేందర్, అనిల్, పాడి రైతులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వంశకృష్ణ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
దేశానికి తెలియాలనే రూట్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వంశకృష్ణ గారి నాయకత్వం, కేవీఆర్ రెడ్డి గారి నాయకత్వం, జై.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
టెండరు అన్ని పోస్టులను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి అతి త్వరలోనే ఇక్కడే పాలబుద్దుకు దగ్గరలోనే ప్లేస్ చూసి హాస్పిటల్ కూడా నిర్మించి రైతులకు అందుబాటులో ఉండే విధంగా చేస్తామని రైతులకు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. మరొకసారి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు పాడి రైతుల తరఫున తెలియజేస్తా ఉన్నాం.